మళ్ళా రిపీట్ చేస్తున్నాను, ఎవరైతే పిల్లలు ఎయిటీన్ ఇయర్స్ నుంచి థర్టీ ఫైవ్ పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు ఏళ్ళ వాళ్ళు సొంతంగా బిజినెస్ పెట్టుకుని పైకి రావాలనుకున్నారో స్కిల్ డెవలప్మెంట్ ద్వారా స్కిల్ డెవలప్మెంట్ ద్వారా తిరుపతిలో మరి త్రీ మంత్స్ కోర్స్ ఉంటుంది. ఇది స్కాన్ చేస్తే ఇమీడియట్ గా మీకు యాప్ లో వస్తుంది. యాప్ లో ఎన్రోల్మెంట్ చేసుకున్న తర్వాత తిరుపతి దగ్గర మూడు నెలలు వాళ్ళే భోజనం పెట్టుకుని అక్కడే మీకు స్కిల్ డెవలప్మెంట్ నేర్పిస్తారండి. స్కిల్ డెవలప్మెంట్ మీకు ఇష్టమైన దాంట్లో నేర్చుకున్న తర్వాత వాళ్ళు సబ్సిడీలో, ఫర్ ఎగ్జాంపుల్ దీంట్లో ఇరవై ఒక్క ఇరవై ఒక్క వెరైటీ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ రైతులు కనుకోండి, dragon fruit dragon fruit market బాగుంటుంది. డ్రాగన్ ఫ్రూట్ ని పెడితే డబ్బులు బాగా వస్తాయి. ఒక ఎకరా డ్రాగన్ ఫ్రూట్ పెట్టాలనుకోండి, వాళ్ళే సబ్సిడైజ్ ఇచ్చి, వాళ్ళే సీడ్ ఇచ్చి, వాళ్ళే మిమ్మల్ని గైడ్ చేసి ఎలా చేయాలి, ఏం చేయాలి, ఎలా నాటాలి, అవి బాగా ట్రైనింగ్ ఇచ్చి మీకు చెప్పడం జరుగుతుంది. మీకు ఏమేమి ఫార్మర్స్ కింద నుంచి చదువుకునే వరకు ఏమేమి ఉన్నాయో, ఇప్పుడు చదువుకునే వాళ్ళు పంట షాప్స్ కావచ్చు, పిగ్గరీ కావచ్చు, ఫార్మింగ్ కావచ్చు, ఇలాంటివన్నీ ఉన్నాయి. దాని తర్వాత ఎలక్ట్రికల్ వెహికల్స్ కావచ్చు, ఎలక్ట్రికల్ ఆటోస్ కావచ్చు, మన నడిపించుకోవడానికి ఈ సబ్సిడైజ్ రేట్లో వాళ్ళందరినీ ఇప్పించి చేసే కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు చేశారు. దీంట్లో ఈరోజు గురపాటి దీపక్ గారికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు వాళ్ళ టీం కూడా పంపించడం జరిగింది. పైలట్ ప్రాజెక్ట్ గా మన జిల్లా నుంచి మూడు కాన్స్టిట్యున్సీస్ ఎన్నుకున్నారండి. ఒకటి కాళహస్తి, రెండు చంద్రగిరి, మూడు కుప్పం. ఈ మూడు కాన్స్టిట్యున్సీస్ నేను నేను రిక్వెస్ట్ చేస్తున్నా కాబట్టి నాకు కాళహస్తి ఇవ్వడం జరిగింది. So this will make a game changer in Kalahasti. It will be a big game changer.